Tillu Square చిత్రం బ్లాక్ బస్టర్ డీజే టిల్లుకి సీక్వెల్ గా తెరకెక్కుతోంది. టిల్లు హిట్ అయిన వెంటనే సీక్వెల్ మూవీ షూటింగ్ తీయడం మొదలుపెట్టారు. కానీ మూవీ చిత్రం చాలా ఆలస్యం చేస్తోంది. ఈ చిత్రాన్ని మొదట 2023 వేసవిలో విడుదల చేయాలని ప్లాన్ చేశారు. క్రియేటివ్ డిఫరెన్స్ వలన విడుదల తేదీ మారుతూ వచ్చింది. చివరగా అది మార్చి 29కి విడుదల చేయడానికి సర్వం సిద్ధం చేశారు. విడుదలకు 2-3 వారాల సమయం మాత్రమే ఉంది. సినిమా చిత్రీకరణ ఇంకా కొనసాగుతూనే ఉండటం విశేషం. ఈ వారం కొన్ని క్లైమాక్స్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. సాధారణంగా ఈలోగా షూటింగ్లన్నీ పూర్తి చేసి ప్రమోషన్లు ప్రారంభించాలి. అయితే సినిమా పర్ఫెక్ట్ గా ఉండేలా చూసుకోవాలని చిత్ర బృందం భావిస్తోంది. వారు మెరుగైన నాణ్యత కోసం దృశ్యాలను తనిఖీ చేస్తూ రీషూట్ చేస్తూ ఉన్నారు. ప్రేమికుల రోజున విడుదలైన ట్రైలర్ కు మంచి స్పందన వచ్చింది. పాటలకు కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. వచ్చే వారం పూర్తి ప్రమోషన్స్ ప్రారంభించాలని టీం ప్లాన్ చేస్తోంది. ఈ చిత్రానికి డిస్ట్రిబ్యూటర్లు భారీ ధరకే ఆఫర్ చేస్తున్నారు. గుంటూరు కారం తర్వాత ఈ చిత్రం రెండవ అతిపెద్ద థియేట్రికల్ బిజినెస్ చేస్తోంది. సంక్రాంతికి విడుదలైన తర్వాత భారీ అంచనాలున్న సినిమాల్లో ఇది ఒకటి. భారీ ఓపెనింగ్స్ ని పొందవచ్చని అంచనా వేస్తున్నారు. మరి ఎంతవరకు ఆకట్టుకుంటుందో ఈ సినిమా చూడాలి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.